Praise the lord. ఈరోజు మీకోసం జీవముగల దేవుని మాట యిర్మీయా గ్రంథము 17వ అధ్యాయము 7వ వచనము. యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును. జీవితంలో అర్థం కానటువంటి అయోమయ పరిస్థితులలోనికి మనం వెళ్ళినప్పుడు, క్లిష్టమైనటువంటి పరిస్థితుల గుండా ప్రయాణం చేస్తున్నప్పుడు, కొన్ని కొన్ని సందర్భాలలో మనము వాటికి ఎలా స్పందించాలో కూడా అర్థం కానటువంటి పరిస్థితులు తారసపడుతూ ఉంటాయి. అలాంటి సందర్భంలో మనము ఏమి చేయాలో, ఏ రీతిగా ముందుకు వెళ్ళాలో అర్థం కాక ఎంతో సతమతమవుతూ ఉంటాం. ప్రవక్త అయినటువంటి యిర్మీయా యెహోవాను నమ్ముకునివాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయముగా ఉండును అనే మాటలు రాసేసరికి అతడు కూడా ఇలాంటి పరిస్థితులనే ఎదుర్కొన్నాడు. యిర్మీయా సమాజంలోని మానవ సంబంధాల మీద నమ్మకాలు పెట్టుకుని, నరులను ఆశ్రయించి, శరీరులను ఆధారముగా చేసుకుని, హృదయమును దేవుని మీద నుంచి తొలగించుకున్నటువంటి తరమ వారి మధ్యలో జీవిస్తూ తన ఆత్మీయ జీవితం చెడిపోకుండా, దేవునితో తన సంబంధం తెగిపోకుండా కొనసాగించాడు. అలాగున కొనసాగింప చేయటంలో అతడి యొక్క అనుభవాన్ని రాస్తూ యెహోవాను నమ్ముకున్నవాడు ధన్యుడు, వానికి యెహోవా ఆశ్రయముగా ఉంటాడు అని తెలియచేస్తున్నాడు. దేవుని మీద ఆనుకున్నటువంటి వారికి, దేవుని మీద నమ్మకం పెట్టుకున్నటువంటి వారికి ఆయన ఆశ్రయముగా ఉంటాడు. అది కూడా అన్ని వేళలా అన్ని సమయములలోనూ కూడా ఆయన ఆశ్రయముగా ఉండి మనలను నడిపిస్తాడు. కాబట్టి విశ్వాస నేత్రాలతో అర్థం కానటువంటి పరిస్థితుల మధ్యలో కూడా ఆయన మీద ఆధారపడడం నేర్చుకున్నప్పుడు ఆయనే ఆశ్రయముగా ఉంటాడు. దేవుడు నీ జీవితమునకు అట్టి ఆధారముగా ఉండినట్లుగా ఆయన మీద ఆనుకో, ఆయనను నమ్మకముగా వెంబడించు. దేవుడు ఈ మాటల చేత మిమ్ములను బలపరచునుగాక. ఆమేన్. ప్రార్థన. మా దేవ, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.